మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రధానోపాధ్యాయులు గారికి, నా సహచర ఉపాధ్యాయులకు, ఈరోజు అతిథులుగా విచ్చేసిన మన పూర్వ ఉపాధ్యాయులకు నా యొక్క వందనాలు. అలానే విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క శుభాశీస్సులు. కొన్ని సంవత్సరాలుగా కొన్ని సంవత్సరాలుగా ఈ పాఠశాలలో పనిచేసి బదిలీపై, ట్రాన్స్ఫర్స్పై వేరే పాఠశాలకు వెళ్ళడం జరిగింది. మన పాఠశాలలోని కొంతమంది ఉపాధ్యాయులు Jamshid madam, Bhanumathi madam, Tulasi ma'am, Subrahmanyam sir, Hemalatha ma'am, Narendra sir, Tejaswini ma'am. అలానే వీళ్ళతో పాటు మన పూర్వ ప్రధానోపాధ్యాయులు, అలానే మన పీడీ సార్, సో వీళ్ళు కూడా వేరే పాఠశాలలకు బదిలీపై వెళ్ళడం జరిగింది. సో ట్రాన్స్ఫర్ అనేది it is compulsory, ఎవరికైనా ఏ ఉపాధ్యాయుడికైనా అది తప్పనిసరి. ఒక స్కూల్లో కొన్ని సంవత్సరాలు పనిచేస్తాం, తర్వాత ఆ స్కూల్ నుంచి ఇంకో స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది. సో ఏ స్కూల్ అయినా సో మనం ఉండేది విద్యార్థుల కోసం, చదువు చెప్పడం కోసమే అన్నమాట. సో ఈ పాఠశాలలో ఇప్పుడు నేను చెప్పినటువంటి అందరు ఉపాధ్యాయులు కూడా వాళ్ళ వాళ్ళ సబ్జెక్ట్స్లో వాళ్ళు they experts and వాళ్ళ అంత విషయ జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు మీకు కొన్ని సంవత్సరాల పాటు, అది ఆ సబ్జెక్ట్స్లో ఒకరు కావచ్చు లేదా ఇద్దరే కావచ్చు, ఇంతమంది విద్యార్థులు ఉన్నటువంటి దాదాపు ఐదు వందల యాభై మంది విద్యార్థులు ఉన్నటువంటి ఈ పాఠశాలలో ఒకరే కూడా కొన్ని సంవత్సరాల పాటు సో మీకు సర్వీసెస్ ఇవ్వడం జరిగింది. కొంతమంది కొన్ని సబ్జెక్ట్స్లో ఇద్దరు, కొన్ని సబ్జెక్ట్స్లో ముగ్గురు, కొన్ని సబ్జెక్ట్స్లో అయితే ఒకరు, ఇలా. సో వారి సేవల్ని మీకు అందించినటువంటి ఆ విద్యాబుద్ధుల్ని వెలకట్టాలనేసి అంటే it is costless అని వెలకట్టలేదు, ప్రైజ్లెస్. సో అలాంటి వాళ్ళ సేవల్ని కొన్ని సంవత్సరాల పాటు మీకు అందించినందుకు వాళ్ళ సేవల్ని, వారి వాళ్ళ సర్వీసెస్ని గుర్తించుకుంటూ, ఒకసారి గుర్తు చేసుకుంటూ వాళ్ళకి వాళ్ళని సన్మానించడం కోసం మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ చిన్న కార్యక్రమమే ఈరోజు సెండ్ ఆఫ్ అన్నమాట. కాబట్టి సో వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఏ పాఠశాలలో ఉన్నా ఆ పాఠశాల విద్యార్థుల భవిష్యత్తు కోసం కృషి చేస్తారని, అలానే అందరితో నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ జస్ట్ టూ ఇయర్స్, రెండు సంవత్సరాలు మాత్రమే. కాబట్టి అందరూ ఈ పాఠశాలలో అందరితో పాటు మంచిగా ఉన్నారు. సో మంచిగా ఈ పాఠశాల నుంచి వేరే పాఠశాలకు ట్రాన్స్ఫర్స్ పై వెళ్ళడం జరిగింది. సో వాళ్ళందరి పట్ల ఈ స్కూల్లో ఫస్ట్ అసిస్టెంట్గా సో వాళ్ళు నాకు అకాడమిక్ పరంగా కానీ అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ సో చాలా హెల్ప్ చేసినారు. సో వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. అలానే ఏదైనా ఒకవేళ ఏదైనా పొరపాటుగా ఏదైనా నా యాటిట్యూడ్ నా బిహేవియర్ ఉంటే please all of you excuse me చేయండి. అలానే నాకు సంబంధించి నా సబ్జెక్ట్కి సంబంధించి Tejaswini ma'am so last two ఇయర్స్లో నాకు సో ఫుల్లీ సపోర్టివ్, బాగా కోఆపరేట్ చేసినారు అన్ని విషయాల్లో కూడా కావచ్చు. సో మేడంకి ప్రత్యేకంగా నా బయాలజీ సబ్జెక్ట్ తరఫున చాలా చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. సో మీరు మీ సర్వీసెస్ని నెక్స్ట్ వెళ్ళేటటువంటి పాఠశాలలో ఈ స్కూల్లో ఎలా అయితే మీరు సర్వీస్ చేసినారో, సో అడవి బుదుగూరు అనేసి అంటే పేరులోనే అడవి ఉంది, ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు, ఒక స్కూల్కి రావాలి అనేసి అంటే ఫస్ట్ ఇప్పుడున్నటువంటి అడ్వాంటేజ్ టెక్నికల్గా మనకు ఎంతమంది పిల్లలు ఉన్నారు ఆ స్కూల్లో, ఆ స్కూల్ ఎంత దూరం, ఇవన్నీ చూస్తా ఉన్నారు. కుప్పం మండలం తీసుకుంటే కుప్పం మండలంలో అడవి బుదుగూరు ఓ పదిహేడు కిలోమీటర్లు వస్తుంది, ఐదు వందల యాభై మంది పిల్లలు ఉన్నారు. సో ఆ స్కూల్ వద్దు, అలా చూస్ చేసుకుంటా ఉన్నారు మనకి ఏ స్కూల్ కావాలి అనేసి. సో అయినా కూడా సరే ఇలాంటి స్కూల్స్ని చూస్ చేసుకొని సో ఇక్కడ సర్వీసెస్ ఇవ్వడం జరిగింది. సో కొన్నాళ్ళ పాటు మనము ఈ స్కూల్లో సర్వీస్ చేసినాం, అలానే ఇంకో స్కూల్కి వెళ్ళి అక్కడ కూడా సర్వీస్ చేసినాం. సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ పాఠశాల నుంచి ట్రాన్స్ఫర్ అయి వేరే పాఠశాలకు వెళ్ళిన మన ఉపాధ్యాయులందరూ కూడా వాళ్ళు వెళ్ళినటువంటి పాఠశాలలో విద్యార్థుల భవిష్యత్తుకు కృషి చేస్తారని, ఇక్కడిలాగే వాళ్ళకి సర్వీసెస్ అందజేస్తారని ఆశిస్తూ, అలానే వాళ్ళు వాళ్ళకి భవిష్యత్తులో అంతా మంచి జరగాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు ఇలా మాట్లాడడానికి ఒక చిన్న అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you, thank you all.